ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వానర వీరులు ఆంజనేయాదులు సీతాన్వేషణ కోసం సముద్ర తీరాన్ని చేరుకున్నారు. అలా సముద్రాన్ని చేరుకుని ఆంజనేయుణ్ణి లంఘించడానికి సిద్ధం చేశారు. జలధిని లంఘించడానికి ఆయన్ని ప్రేరణ కల్పించారు. అలా సముద్ర లంఘనానికి సన్నద్ధుడైనటువంటి ఆంజనేయుడు తాను దృఢ సంకల్పంతో సముద్రాన్ని లంఘించడానికి సిద్ధమవుతున్నాడు. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్రశిరోగ్రీవో గవాం పతిరివాభవౌ. రావణుడు అపహరించి తీసుకెళ్ళినటువంటి జానకిని అన్వేషించడానికి శత్రుమర్దనుడైనటువంటి Anjaneya స్వామి తాను చారణులు సంచరించే మార్గములో, అంటే ఆకాశ మార్గంలో వెళ్ళడానికి సన్నద్ధమవుతూ దుష్కరమైన కర్మ చేయబోతున్నాడు. సముదగ్ర శరీరుడై అతను తన శరీరాన్ని పెంచుకుని ఆ పర్వతం మీద వృషభాకారంతో గవాం పతి వలె ప్రకాశించాడు. అనగా ఆవులలో ఎలాగైతే ఎద్దు ఉన్నతంగా కనిపిస్తుందో అట్లా ఆంజనేయుడు ఆ పర్వతాకారంతో ఉన్నాడు. అలా ఆయన ఆ పర్వతంలో సంచరిస్తూ తన పాదఘటనల చేత ఆ పర్వతంలో ఉన్నటువంటి జంతుజాలానికి, పక్షిజాలానికి, సర్పాలకి అన్నిటికీ భయాన్ని కల్పించాడు. ఒక్కసారిగా చెట్టు ఈ పదఘట్టనలకు కంపించినటువంటి చెట్లు, మృగాలు భయకంపితులై పక్షులు ఆకాశానికి లేస్తున్నాయి. చెట్లు తమ వేళ్లతో కూడా పెకలింపబడి ఆకాశానికి చేరుకొని ఆంజనేయుడి పైన పుష్పవృష్టి కురిపిస్తున్నాయా అన్నట్టుగా ఉంది. అలా ఆ హనుమంతుడు ఆకాశానికి వెళుతున్నాడు. ఆ సందర్భంలో ఆ పర్వతం వివిధ రకాలైనటువంటి ధాతువులతో కూడి ప్రకాశిస్తోంది. వివిధ రంగులతో ప్రకాశిస్తోంది. స్వభావసిద్ధములైనటువంటి పుష్పజాలంతోనూ వివిధ ధాతువులతోనూ ఆ మహేంద్ర పర్వతం ప్రకాశిస్తుంది. వృక్ష కిన్నెర గంధర్వులతో కూడి ఉన్నది ఆ పర్వతం. అలాంటి పర్వతం మీద ఎన్నో వేలాది ఏనుగుల బలాన్ని కలిగినటువంటి ఆంజనేయుడు తాను లంఘించడానికి సిద్ధమవుతూ తన మార్గం నిరాటంకం కావాలని, తన కార్యం నెరవేరాలనే ఉద్దేశంతో దేవతా నమస్కారానికి పూనుకొని తన సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకార గమనే మతిం అంజలిం ప్రాంగ్ముఖం కుర్వన్ పవనాయ ఆత్మయోనయే తతో హి ఊర్ధ్వే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. సూర్యుడికి, మహేంద్రునికి, పవనుడికి, బ్రహ్మదేవుడికి, పంచభూతాలకే నమస్కారాలు అర్పించాడు. అలా పంచభూతాలకి నమస్కారాలు అర్పించి దక్షిణ దిశగా ఆయన పయనమవుతున్నాడు. దృఢ నిశ్చయుడై ఉన్నాడు. తన శరీరాన్ని అమితంగా పర్వదినాలలో సముద్రం ఎలా పెంచుకుంటుందో తన శరీరాన్ని ఆ విధంగా పెంచుకున్నాడు. అలా పెంచుకొని ఆ కపి కుంజరుడు పుష్పాలతో కూడినటువంటి పర్వతంలాగా ప్రకాశిస్తున్నాడు. ఆయన తన పాదాలతోటి, తన శరీర బలంతో ఆ పర్వతంలో మదించిన గజంలాగా ఉన్నాడు. ఆ పర్వతం ఆయన బలానికి పీడింపబడుతూ ఉంది. ఆ శిలల్ని ఒక్కసారిగా ఆ శిలలన్నీ కూడా పర్వతం నుండి జారిపోతున్నాయి. పగిలిపోయినటువంటి ఆ పర్వతం నుండి పర్వతం నుండి మణులు, వజ్రాలు, వైడూర్యాలు బయటకు వచ్చి వింత కాంతులు ఎన్నుతున్నాయి. ఏమిటి, ఏనుగు నుంచి మదజలం స్రవిస్తుందా అన్నట్లుగా ఆ పర్వతం నుండి ఈ మణులు దొల్లడం చేత, ఇవన్నీ ప్రకాశంగా ఉండడం చేత శ్రవ్య జలస్రావాల్లా కనిపిస్తున్నాయి. అలా ఆ పర్వత సంకాసుడైనటువంటి ఆ Anjaneya ఆ పర్వతం మీద తిరుగుతూ తిరుగుతూ అన్నిటికీ భయోత్పాతాన్ని కల్పించాడు. పాములు ఒక్కసారిగా తమ పడగలు విప్పి శిలలను కాటేస్తున్నాయి. అలా శిలలను కాటేస్తూ ఉంటే పగిలిపోతున్న శిలల నుండి జ్వాలలు పుడుతున్నాయి. ఆ జ్వాలలు పుట్టి విషాన్ని వ్యాపింపజేస్తున్నాయి. భయంకరమైన కాకోలంతో సమానమైనటువంటి ఆ విషము పర్వతమంతా వ్యాపిస్తోంది. ఆ విషాన్ని ఆ ఔషధి వృక్షాలు కూడా ఉపశమింప చేయలేకపోతున్నాయి. అట్లా పావుకోద్దీప్తంగా ఆ పర్వతం ఉంది. ఈ పర్వతం పగిలిపోతుందా అన్నట్టుగా ఆ పర్వతంలో నివసిస్తున్నటువంటి దేవగంధర్వ యక్ష కిన్నెర జాతులు వీళ్ళంతా కూడా భయోత్పాతులై తాము భక్షించే పాత్రలని, తాగే నీటి పాత్రల్ని వదిలి ఆకాశానికి ఎగురుతున్నారు. ఆ యక్ష కిన్నెర కింపురుష జాతుల స్త్రీలు తాము భక్షించే పాత్రలను, పానపాత్రలను అక్కడికక్కడ వదిలిపెట్టి వివిధ రకాలైన పూలమాలలు అలంకరించుకున్నటువంటి వారు ఆకాశ గమనులు అవుతున్నారు. అలా ఆకాశ గమనానికి చేరినటువంటి వారంతా కూడా ఏమిటిది, ఎందుకు ఇలా జరిగింది, ఇలా భయంకరమైనటువంటి శబ్దాలు, ఈ యొక్క పర్వతం కంపించడం ఎందుకు జరుగుతుంది, ఏమిటిదని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ ఆకాశంలో ఉన్నటువంటి ఋషులు తాము ఇలా మాట్లాడుకోవటం విన్నారు. పర్వత సంకాసుడైనటువంటి హనుమంతుడు సముద్రాన్ని లంకిస్తున్నాడు, జానకి అన్వేషణ కోసం లంకకు వెళుతున్నాడు, అందుకు ఆయన ఆకాశ మార్గాన పయనించడానికి తన శరీరాన్ని మిక్కిలిగా పెంచుకున్నాడని వాళ్ళు చెప్పుకోవడం ఈ దేవతా స్త్రీలు విద్యాధర కిన్నర కింపురుషులు విన్నారు. ఏష పర్వత ఆకాశో Hanuman మారుతాత్మజ తితీర్షతి మహావేగ సముద్రం వరుణాలయం రామార్థం వానరార్థం చ చికీర్షన్ కర్మదుష్కరం సముద్రస్య పరంపారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అనే ఆంజనేయుడికి సంబంధించినటువంటి పలుకులు విని వారు ఆంజనేయుడిని చూడడానికి ఆకాశంలో చేరారు. ఆకాశంలో చేరి వారంతా కూడా ఈయన హనుమంతుడిని చూస్తున్నారు. హనుమంతుడిని ప్రతి రోమకూపము నుండి అగ్నిలాగా ప్రకాశిస్తున్నాయి ప్రతి రోమము. ఆయన కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముక్కు ఎరుపుదనంతో ప్రకాశిస్తోంది. అది చూస్తూ ఉంటే ఆ కన్నులకు ఎర్రదనాన్ని చూస్తూ ఉంటే సూర్యచంద్రులే ఈయన నేత్రాలు అయినాయా అన్నట్టుగా ఉంది. ఎరుపు ముక్కుతోటి కళ్ళతోటి ప్రకాశిస్తూ ఆకాశంలో కనపడుతున్నటువంటి ఆంజనేయుడు గరుత్మంతుడిలా ప్రకాశిస్తున్నాడు. ఒక పామును భక్షించడా, పామును తన కాళ్ళలో చిక్కించుకొని వెళుతున్నటువంటి గరుత్మంతుడిలా ఉన్నాడు. ఇంకాను ఇంద్రుడికి భయపడినటువంటి పర్వతాలు ఆకాశంలో సంచరించినట్టుగా ఆంజనేయుడు రెక్కలు లేని పర్వతంలా కనపడుతున్నాడు. అలా ఆకాశంలో వెళుతూ ఆయన ప్రయాణం చేస్తున్నాడు. తన పాదాలతోటి ఈ యొక్క శరీర వేగంతో ముందుకెళ్తున్నాడు. ఆ వేగానికి ఆయన వేగానికి తట్టుకోలేని చెట్లు వేళ్లతో కూడా పెకలింపబడి ఆకాశాన్ని చేరుకుంటున్నాయి. అలా ఆకాశాన్ని చేరుకున్నటువంటి చెట్ల నుండి రాలినటువంటి పుష్పాలు సముద్ర జలాల్లో పడి ఆకాశం నుండి తారలన్నీ సముద్రంలో పడ్డాయా అన్నట్టుగా ఉంది. అలా అవి పుష్పవృష్టిని హనుమంతుడి మీద కురిపిస్తూ ఈయన పైకి ఎగురుతున్నటువంటి పర్వతంలా కనపడుతున్నాడు. అలా వెళుతూ ఆ వానర శ్రేష్ఠుడు తన వారికి ఇలా చెప్పాడు. యథా రాఘవ నిర్ముక్త శరః శ్వసన విక్రమః గచ్చే తద్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి దీతాం లంకాయాం జనకాత్మజాం అనేన వివేగేన గమిష్యామి సురాలయం యది వా త్రిదివే సీతాం న ద్రక్ష్యామి కృతశ్రమః బద్ధ్వా రాక్షసరాజానం ఆనయిష్యామి రావణం సర్వథా కృతకార్యోహం ఏష్యామి సహసీతయా ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య స రావణం అనేన గంభీరంగా తన వాళ్లకు చెప్పాడు. నేను రాఘవ నిర్ముక్తమైనటువంటి రాఘవ ధనుస్సు నుండి నిర్ముక్తమైన బాణముల వేగంగా నేను ఆకాశ మార్గాన లంకకేసి వెళతాను. అలా లంకా నగరానికి వెళ్ళి నేను సీతాన్వేషణకు లంకలో పూనుకుంటాను. లంకలో సీతమ్మ కనపడకపోతే ఇదే వేగంతో నేను స్వర్గానికి వెళతాను. వెళ్ళే స్వర్గములో జానకి అన్వేషణ చేసి స్వర్గములో కూడా ఆమెను చూడలేకపోతే మరలా లంకకు చేరుకుంటాను. లంకకు చేరుకుని లంకను పెకలించి రావణుణ్ణి బంధించుకు వస్తాను. సర్వదా నేను కృతనిశ్చయుణ్ణై ఉన్నాను. ఈ విషయంలో రామకార్యాన్ని సాధించుకు వస్తానని ఆయన ఆత్మవిశ్వాసంతోనూ దృఢ సంకల్పంతోనూ పలికి ఆకాశ గమనుడయ్యాడు. ఆయన గరుత్మంతుడిలా ప్రకాశిస్తున్నాడు. ఆయన వేగం అమితంగా ఉంది. అలా ఆయన వెళుతుండగా ఆయన ఊరు వేగానికి పైకి లేచినటువంటి చెట్లు ఒక్కసారిగా ఆయన్ని అనుసరిస్తున్నట్టుగా ఉంది. అవి అలా అనుసరించి సైన్యాధ్యక్షుణ్ణి వెంబడిస్తున్న సైనికుల్లా ఉన్నాయి ఆ చెట్లు. ఆ పుష్పాల చేత, ఆ పుష్పజాలం చేత ఉన్నటువంటి హనుమంతుడు గిరిలా ప్రకాశిస్తున్నాడు. మహేంద్రుడి వజ్రాయు దెబ్బకు భయపడి ఆకాశంలో సంచరిస్తున్న పర్వతంలా ఉన్నాడు. అలా Anjaneya ఆకాశ మార్గాన్ని వెళుతూ తన యొక్క పొడగాటి చేతులతో 5 పడగల పాముల్లా కనిపిస్తున్నాయి హనుమంతుని చేతులు. ఆకాశంలో అట్లా పుష్పం యొక్క సమూహంతో నిండిన పర్వతంలా ఉన్నాడు. ఆకాశాన్ని సంచరిస్తూ ఆయన అంబరములో ప్రయాణం చేస్తూ ఆయన మిక్కిలి బాగా మిక్కిలి ప్రకాశంగా కనబడుతున్నాడు. 5 తలల ఆయన చేతులు 5 తలలిగిన పాముల్లా ఉన్నాయి. ఎర్రటి కళ్ళతో, ఎర్రటి శరీరం, ఎర్రటి యొక్క ముక్కుతోటి ఆయన చంద్రసూర్యులా ప్రకాశిస్తున్నాడు.
ఆ లాంగూలం ఒక్కసారి ఆ లాంగూలం పైకెగసి పరివేషంగా ఏర్పడి ఆ పరివేషంలో ఉన్నటువంటి సూర్యుడిలాగాను మరియు ఇంద్రధ్వజంలాగాను కనపడుతున్నాడు. అలా హనుమంతుడు గైరికాది ధాతువులతో నుండి ఆకాశంలో ప్రయాణం చేస్తున్నాడు. ప్రవృద్ధుడై ఆకాశ మార్గం నుండి వాయు మార్గంలో ప్రకాశించాడు. ఇట్లా ఆకాశంలో ఆయన గమనం చేస్తుంటే ఆయన యొక్క నీడ విశాలమై పెద్దదై ఒక సముద్ర జలాల్లో పడి మేఘంలా కనిపిస్తుంది. ఆ కపివాతానికి ఆ యొక్క వేగానికి మిక్కిలిగా సాగరం కల్లోలమవుతుంది. ఎక్కడైతే హనుమంతుడు ముందుకు వెళుతున్నాడో ఆయన వెళ్ళిన ప్రతి చోట సముద్రం కల్లోలమవుతూ ఆ కెరటాలు పైకి లేచి ఆయన్ని తగులుతున్నాయి. అలా తగిలే తన కెరటాలను తన రొమ్ముతో వాటిని వేగంగా కొడుతూ ముందుకు సాగుతున్నాడు. అలా తిమింగలాలు, చేపలు మొదలైన జలచరాలన్నీ కూడా పైకి కనపడుతున్నాయి. ఈయన బాహువుల వేగానికి నీళ్లు పైకి చెదిరిపోగా ఆ చెదిరిపోయిన ఉన్నటువంటి చేపలు మొదలైన ఆ యొక్క జలచరాలు శరీరం పైన ఉన్నటువంటి వస్త్రాల్ని వీడినటువంటి ప్రాణుల్లా కనిపిస్తున్నాయి. అట్లా ఒక మాతంగంలా కనిపిస్తూ ముందుకు సాగుతున్నాడు. ఆ కపీంద్రుడైనటువంటి హనుమంతుడు ఎక్కడికి వెళ్ళాడో అక్కడ సముద్రపైన ద్రోణి ఏర్పడుతుంది. ఆ ద్రోణిని ఏర్పడుతూ కల్లోలమవుతున్నది ఆ సముద్రం. ఒక ఆకాశంలో చంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు. దేవ గంధర్వులందరూ కూడా ఆకాశ గమనం లేనటువంటి దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుష జాతులందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ హనుమంతుడి మీద పుష్పవర్షాన్ని కురిపించారు. ఋషులంతా కూడా ఆయనకు శుభాన్ని పలికారు. శుభాన్ని పలికి ఆయన కార్యం నెరవేరాలని, రామకార్యం సిద్ధించాలని ఆయనకు ఆశీర్వాదాలు ఇచ్చారు. అట్లా ఆ కవి శార్దూలం వేగంగా ప్రయాణిస్తూ ముందుకు సాగుతోంది. శుభమస్తు. ఓం తత్సత్.